బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి నగరానికి బయలుదేరారు. ఇవాళ తెలంగాణ భవన్లో ఆయన అధ్యక్షతన ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. తాను కొడితే మామూలుగా ఉండబోదంటూ ఈ మధ్య కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి గరమయ్యారు. దాదాపు ఏడు నెలల తర్వాత కేసీఆర్ తెలంగాణ భవన్కు వస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా టీఆర్ఎస్ పేరిట ఆవిర్భవించిన బీఆర్ఎస్ వచ్చే ఏప్రిల్ ఇరవై ఏడు నాటికి ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఈ సందర్భంగా చేపట్టవలసిన కార్యాచరణపై కేసీఆర్ సమీక్ష నిర్వహించనున్నారు. అలాగే పార్టీ సంస్థాగత నిర్మాణం, సభ్యత్వ నమోదు, ఆవిర్భావ వేడుకలు, భారీ బహిరంగ సభ నిర్వహణ తదితర అంశాలపై కేసీఆర్ దిశానిర్దేశనం చేయనున్నట్లు సమాచారం. మధ్యాహ్నం రెండు గంటలకు జరిగే పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, నేతలు హాజరు కానున్నారు. వచ్చే రెండు నెలల పాటు పార్టీ కేడర్లో కొత్త ఉత్సాహం నింపేలా సన్నాహక కార్యక్రమాలు ఉంటాయని పార్టీ నేతలు భావిస్తున్నారు. సభ్యత్వ నమోదు, సంస్థాగత నిర్మాణంలో భాగంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీల ఏర్పాటు, శిక్షణా కార్యక్రమాలకు సంబంధించి షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR Erravelli farm house నుంచి నగరానికి బయలుదేరారు. ఇవాళ తెలంగాణ భవన్లో ఆయన పార్టీ అధ్యక్షన ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సవీన్ లైవ్లో అందిస్తారు. సవీన్, బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR Erravelli farm house నుంచి నగరానికి బయలుదేరినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
మధ్యాహ్నం రెండు గంటలకు తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశం జరగబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే నాలుగు వందల ముప్పై ఏడు మందికి బీఆర్ఎస్ పార్టీ ఆహ్వానాలు పంపింది. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, రాష్ట్ర స్థాయి మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్లతో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్లు, మున్సిపల్ మేయర్లతో పాటు ఇతర ముఖ్య నేతలు మొత్తం నాలుగు వందల ముప్పై ఏడు మందికి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆహ్వానాలు వెళ్ళాయి. ముఖ్యంగా ఈరోజు సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలను ఉద్దేశించి ఎలాంటి కామెంట్స్ చేస్తారనేది కీలక అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఏడు నెలల తర్వాత తెలంగాణ భవన్కు కేసీఆర్ రాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచే రాజకీయాలను పరిశీలించారు. ఫామ్ హౌస్ నుంచే బీఆర్ఎస్ పార్టీ నేతలు కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఇతర ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. ఏడు నెలల తర్వాత తెలంగాణ భవన్లో ఈరోజు జరిగే రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశానికి కేసీఆర్ రాబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తోంది. ముఖ్యంగా రైతుల అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. రైతు దీక్షల పేరిట పేరిట ఇప్పటికే నియోజకవర్గాల్లో రైతు నిరసన దీక్షలను B R S party working president K T R నిర్వహిస్తున్నారు. ఇతర అంశాలపై బీఆర్ఎస్ పార్టీ నేతలు కేటీఆర్తో పాటు హరీష్ రావు, కవిత, ఇతర ముఖ్య నేతలు ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉండే విధంగా కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే ఈ రోజు జరిగే సమావేశంలో ముఖ్యంగా పార్టీ నిర్మాణం పైన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పటికీ పార్టీ నిర్మాణంపై పెద్దగా దృష్టి పెట్టలేకపోయారన్న విమర్శ పార్టీ పైన మొదటి నుంచి ఉంటూ వస్తోంది. ఈ రోజు జరిగే సమావేశంలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందనే దానిపైన కేసీఆర్ క్లారిటీ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కమిటీల ఏర్పాటు, ముఖ్యంగా పార్టీ అనుబంధ విభాగాల కమిటీ ఏర్పాటుతో పాటు నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పార్టీ కార్యకర్తలకు శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం, ఇవి ఎప్పుడెప్పుడు ఉంటాయన్న దానిపైన అధినేత కేసీఆర్ ఈ సమావేశంలో ప్రకటించే అవకాశం కనపడుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కాబట్టి ప్రభుత్వ వైఫల్యాలపై ఫిబ్రవరి నెలాఖరులోనే భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని కేసీఆర్ భావించారు. ఇటీవల జరిగిన ఫామ్ హౌస్లో జరిగిన సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నేతలకు స్పష్టం చేశారు. గజ్వేల్ లేదా సిద్దిపేటలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కేసీఆర్ అనుకున్నప్పటికీ ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగి ఇరవై నాలుగేళ్లు పూర్తయి ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతోంది. ఆ సందర్భంగా ప్రతినిధుల సభ నిర్వహించాలా లేకపోతే భారీ బహిరంగ సభ నిర్వహించాలన్న దానిపైన కేసీఆర్ ఈరోజు క్లారిటీ ఇస్తారు. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక ఉంటుంది. అంటే మార్చి నుంచి సెప్టెంబర్ వరకు బీఆర్ఎస్ పార్టీ సంస్థాగత ప్రక్రియ నిర్మాణం పూర్తి కాబోతోంది. సెప్టెంబర్లో రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక ఉంటుంది. అప్పుడు ప్రతినిధుల సభ పెట్టి రాష్ట్ర అధ్యక్షుడిని ఎంపిక చేసి అప్పుడు అప్పుడు ప్రతినిధుల సభ పెట్టాలా లేకపోతే భారీ బహిరంగ సభ నిర్వహించాలనే దానిపైన కూడా కేసీఆర్ ఈరోజు క్లారిటీ ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి టార్గెట్గా ఎట్లాంటి కామెంట్స్ చేస్తారనేది కూడా ఇక్కడ కీలకంగా మారింది. ఇటీవల ఎర్రవల్లిలో జరిగిన ఫా సమావేశంలో జహీరాబాద్ నియోజకవర్గ కార్యకర్తలను ఉద్దేశించి నేను ప్రస్తుతానికి మౌనంగా గంభీరంగా ఉన్నాను, నేను కొడితే మామూలుగా ఉండదంటూ కేసీఆర్ కొన్ని కామెంట్ చేశారు. అది వీడియో రూపంలో కూడా ఆ కామెంట్స్ బయటకు వచ్చింది. దీంతో కేసీఆర్కు కౌంటర్గా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒకటి రెండు సభల్లో కౌంటర్ వేసిన పరిస్థితి మనకు కనపడింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల సమావేశం కాబట్టి ఎట్లాంటి దిశానిర్దేశం చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వంపై ఎట్లాంటి కామెంట్స్ చేస్తారనేది కూడా కీలకంగా మారింది. ఇక కేసుల విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత వరుసగా జిల్లా స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల అరెస్టులు జరుగుతున్నాయి. అక్రమ కేసులు పెడుతున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తున్నాయి. పింక్ బుక్ రెడీ చేస్తున్నామంటూ కూడా ఎమ్మెల్సీ కవిత ఇటీవల కామెంట్ చేసిన సందర్భం మనకు కనపడింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఇప్పటికే ఫార్ములా ఈ కార్య అంశంలో కేసు నమోదు చేశారు. హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసు నమోదు చేశారు. ఏ వన్గా ఇప్పుడు హరీష్ రావు ఉన్నారు. హైకోర్టులో ఆయన క్యాష్ పిటిషన్ క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్పై విద్యుత్ కొను విద్యుత్ ఒప్పందం పైన కమిషన్ ఏర్పాటు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పైన, మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు పైన కమిషన్ ఏర్పాటు చేశారు.
సవీన్ సవీన్ దాదాపు ఏడు నెలల తర్వాత కేసీఆర్ Telangana భవన్కు వస్తున్న నేపథ్యంలో తెలంగాణ భవన్కు వస్తున్న నేపథ్యంలో మరి ఇప్పటి వరకు కూడా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారనే అనేక విమర్శలు ప్రభుత్వం నుంచి వస్తున్న నేపథ్యంలో ఈసారి ఎప్పటి నుంచి కూడా కేసీఆర్ ప్రజల్లో ఉండేందుకు ఏమన్నా ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తుందా?
అధికారం కోల్పోయిన తర్వాత కొత్త ప్రభుత్వానికి సంవత్సర కాలం పాటు సమయం ఇవ్వాలంటూ కేసీఆర్ గతంలో అనేక సందర్భాల్లో స్పష్టం చేశారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు బస్సు యాత్ర ద్వారా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేశారు. ఇప్పుడు కేసీఆర్ అసెం ప్రధాన ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వచ్చి కేసీఆర్ మాట్లాడాలి, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలంటూ సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు అనేక సందర్భాల్లో కేసీఆర్ అసెంబ్లీకి రావాలంటూ కామెంట్ చేశారు. దాన్ని పెద్దగా కేసీఆర్ పట్టించుకోలేదు, ఆ అంశంపై పెద్దగా రియాక్ట్ కాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర పూర్తయింది కాబట్టి ఇప్పుడు కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలతో పాటు ప్రభుత్వ వైఫల్యాలు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన ఏ విధంగా జరుగుతుంది అనే అంశాలపై కేసీఆర్ మాట్లాడబోతున్నారనే చర్చ మాత్రం బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో జరుగుతుంది. అందుకు అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలతో పాటు ఎంపీలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరికీ కేసీఆర్ దిశానిర్దేశం చేయబోతున్నారనే చర్చ కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది.
Right, thank you Saveen.